మైనారిటీ, పేద మైనారిటీల 30 ఏండ్ల ఆకాంక్ష ఇది. ఎందుకంటే అప్పట్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదటిసారి కాజీపుర ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ ముందర మైనారిటీలకు, పేద మైనారిటీలకు ఉపయోగపడే విధంగా ఒక షాదీఖానాన్ని ఏర్పాటు చేయాలనే ఒక తలంపుతో ఆ రోజు వేసినటువంటి ఫౌండేషన్ స్టోను ఈరోజు 30 ఏండ్లు కావస్తున్నా కూడా ఈ రోజు వరకు కూడా మైనారిటీ షాదీఖానాను పూర్తి చేసి మైనారిటీలకు అందించలేనటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ కొన్ని ప్లేసులు మారుస్తూ వచ్చి చివరిగా మొహమ్మద్ అలీ రీడింగ్ రూమ్, అంటే ఇక్కడ పార్కుగా ఉన్నటువంటి మొహమ్మద్ అలీ రీడింగ్ రూమ్ని చివరిగా ఈ జగాను ఎంపిక చేసి జనవరి 10వ తేదీ 2019లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో ఈ యొక్క షాదీఖానాకు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. అప్పుడు కోటి రూపాయలు ఎంపీ ల్యాడ్స్ కింద, మైనారిటీ సంక్షేమ నిధుల కింద కోటి 20 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కానీ తదనంతరం వైసీపీ గవర్నమెంట్ రావడము, మైనారిటీలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం కేవలం వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలు తీసేయడమే కాకుండా ఆదోని నియోజకవర్గ మైనారిటీలను కూడా కేవలం ఓటు బ్యాంక్గా వాడుకొని ఈరోజు కనీసం షాదీఖానాను కూడా పూర్తి చేయనటువంటి పరిస్థితి ఈరోజు వైసీపీది, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిది. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నామని అంటే, వాళ్ళు మైనారిటీ ఇప్పుడు ఆల్రెడీ దుల్హన్ పథకం పోయింది, ఇస్లామిక్ బ్యాంక్ అన్నారు, అది పోయింది, మైనారిటీలకు విదేశీ విద్యకు దూరం చేసినారు. అన్ని రకాలుగా మైనారిటీలను కేవలం ఇక్కడ ఓట్ బ్యాంక్గా వాడుకుంటున్నారు తప్పితే ఇక్కడ పేద మైనారిటీల వైపు ఎమ్మెల్యే గారు కానీ వైసీపీ కానీ చూడలేదు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ షాదీఖానా పెండింగ్ ఉండడం ఒక నిదర్శనం. మేము అందుకే చెప్తున్నాం, పూర్తి స్థాయిలో పైన ప్రభుత్వం వచ్చి కింద గెలిస్తే ఇది అయిపోతుందని చెప్పి చివరిగా పైన వైసీపీ ప్రభుత్వం ఉండి కింద ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు గెలిచినా కూడా 5 ఏండ్ల పాటు కాలయాపన చేశారు తప్పితే దీన్ని పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. ఇది ఒక్కసారి ఆదోని నియోజకవర్గ మైనారిటీలు ఒక్కసారి ఆలోచించాలి. మేము అందుకే చెప్తున్నాం, జనసేన పార్టీగా పూర్తి మైనారిటీల అభివృద్ధి సంక్షేమంకి జనసేన పార్టీ ఈ కూటమిలో పూర్తి బాధ్యత తీసుకుంటుంది. ఇది ఆదోని నియోజకవర్గ మైనారిటీలందరూ గమనించాలి. మైనారిటీలే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా కూడా ఇది ఒక కూటమి. అభ్యర్థి పార్థసారథి గారు అయినప్పటికీ ఆయన గెలిచిన తర్వాత పూర్తి బాధ్యత జనసేన పార్టీకి ఉంటుంది, తెలుగుదేశం పార్టీకి కూడా ఉంటుంది. మేము జనసేన పార్టీగా ఆదోని నియోజకవర్గ మైనారిటీలకు కానీ, ఎస్సీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ చెప్పేది ఒకటే, ఇటువంటి పెండింగ్ ఉన్నటువంటి ఏ సమస్యను కూడా మేము కాలయాపన చేయకోకుండా మా ప్రభుత్వం పైన వచ్చి ఇక్కడ పార్థసారథి గారు గెలిచిన వెంటనే కేవలం సంవత్సరం లోపలే ఈ షాదీఖానాన్ని పూర్తి చేసి పేద మైనారిటీలకు అందిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. అందుకే మైనారిటీలు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఇంత కాలయాపన జరుగుతూ ఉంది మీ విషయంలో. కేవలం మీ పెదాలకు తేనె రాసేటువంటి ప్రయత్నమే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే విమర్శకులు ఏదో కొన్ని విమర్శలు అంటే అర్థం లేని విమర్శలతో వస్తారు. పూర్తి స్థాయి ఆదోని నియోజకవర్గ ప్రజలు గమనించాలి, ఎవరేం మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడే దాంట్లో ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది గమనించాలి. మేము జనసేన పార్టీగా మేము ఒక్కటి చెప్పగలము, తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిసి ఆదోని నియోజకవర్గ సంక్షేమంతో పాటు కూడినటువంటి అభివృద్ధిని 5 ఏళ్లలో చేసి చూపిస్తాము. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపలే, పార్థసారథి గారు గెలిచినటువంటి సంవత్సరం లోపలే ఈ మైనారిటీ షాదీఖానాన్ని పూర్తి చేసి మైనారిటీలకు అందిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఆదోని పట్టణంలోని ముస్లిం మైనారిటీల సోదరులకు సంబంధించిన వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన పేదవాళ్ళు పెళ్లి చేసుకోవడానికి అనువుగా ప్రభుత్వాలు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలనుకున్నటువంటి షాదీఖానా సందర్శన పెట్టుకున్నాం మేము. నేను నిజంగా షాదీఖానా అంటే అంతా అయిపోయింది, ఏదో టైల్స్ మాత్రమే వేయాలా మిగిలింది. ఇక్కడ చూస్తే మొండి గోడలు తప్ప ఏమీ కనబడతలేవు నాకు. ఓన్లీ పిల్లర్లు వేశారు, పూర్తిగా వదిలేసినట్టుగా కనపడతా ఉంది. దీన్ని ఎవరు పట్టించుకున్నట్టుగా. నేను ఇక్కడికి వస్తా ఉంటే అక్కడ ఉంటే మందు బాటలు కనపడతా ఉన్నాయి. అంటే పవిత్రమైన షాదీఖానా ప్లేస్ ని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ పక్క చూస్తే గుంటలు తవ్వి ఇక్కడ ఉన్నటువంటి కంకర మట్టి అంతా ఎత్తుకుపోయినట్టుగా తెలుస్తా ఉంది. ఇంత దారుణంగా ఈ షాదీఖానాని వదిలిపెట్టేశారని చూడండి, గుండె తరుక్కుపోతా ఉంది. మేము సూటిగా పెద్దలు చెప్పారు ఇప్పటికే, సూటిగా అడుగుతా ఉన్నాం ఎమ్మెల్యే గారిని, అయ్యా 15 సంవత్సరాలుగా నీకెప్పుడూ కూడా మేము వచ్చినట్టుగా మీరు కూడా ఈ షాదీఖానానికి వచ్చి చూసి ఇక్కడ పరిస్థితుల్ని గమనించి వెంటనే దానికి కావాల్సిన డబ్బులు ఏదే ప్రభుత్వం ఇవ్వాలని ఆల్రెడీ మంజూరు చేసిందో దాన్ని ఎందుకు తెప్పించలేకపోయినారు అని సూటిగా అడుగుతా ఉన్నా. ఇదేనా నీకు ముస్లిం మైనారిటీల మీద ఉన్నటువంటి ప్రేమ అని అడుగుతా ఉన్నాను. ఇది ఎంతవరకు సమంజసం? రెండవది, ఆర్భాటంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్భాటంగా ప్రకటించారు. ఏమని, ముస్లిం మైనారిటీలో ఉన్నటువంటి పేదలు ఎవరైనా సరే పెళ్లి చేసుకుంటే దుల్హన్ అనే పథకం కింద 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. తర్వాత ఎవరికి డబ్బులు రాలే. నేను అప్పుడే చెప్పాను, ఆ దుల్హన్ పథకం ప్రకటించిన రోజే నేను స్టేట్మెంట్ ఇచ్చాను, అయ్యా గుర్తు చేసుకోండి, 1,00,000 రూపాయలు మీరు ఇవ్వలేరు, అలా సాధ్యం కాదు, మీరు ఆంక్షలు పెడతారు నాకు, ముస్లిం మైనారిటీలు తిరగబడండి అని ఆ రోజే నేను, ఇది 2 సంవత్సరాల కిందట నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను. నేను అదే జరిగింది. ప్రకటించిన మూడో రోజుకే కఠినమైన ఆంక్షలు పెట్టారు. ఎవరైతే పెళ్లి చేసుకొని 1,00,000 రూపాయలు కావాలనుకుంటారో వాళ్ళు 10వ తరగతి పాస్ అవ్వాలా అంటారు. ఏమండి, ఇప్పుడు అత్యంత కడు పేదరికంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు పాపం చదువు కొనసాగించలేక కూలీనాలీ చేసుకుంటున్న సందర్భంలో ఏదో చిన్న చిన్న పనులు చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా 10వ తరగతి చదివి ఉంటేనే నీకు దుల్హన్ పథకం వర్తిస్తుందంటే అన్యాయం కదా. రెండవది ఏంటి, అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉండాలని అంటారు, పెళ్లి కూడా ఇక్కడే జరగాల. ఇట్లా రకరకాల ఆంక్షలు పెట్టి మీరు ఇవ్వకూడదు అనుకుంటే ఇవ్వద్దని చెప్పండి, మేము ఇవ్వము అని చెప్పండి. కానీ ఇస్తామని చెప్పి ఆర్భాటంగా ప్రజలకు ఆశ పెట్టి ఈ రోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం మేము చాలా దారుణంగా భావిస్తా ఉన్నాం. అంతెందుకండి, మేము ఇప్పుడు ఇక్కడ ముస్లిమ్స్ లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఏ 60,000 70,000 ఎంతమంది సంఖ్య ఉందనుకోండి, దాంట్లో సగానికి పైగా ఉపకులాలు ఉన్నాయి, దూదేకుల ఉపకులాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా బీసీలుగా పరిగణించబడతా ఉన్నారు. అయ్యా, బీసీల కోసం బీసీ దూదేకుల కార్పొరేషన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. దూదేకుల కార్పొరేషన్ నేను ఈ రోజు సవాలు విసురుతా ఉన్నాను, లేదా ముస్లిం మైనారిటీ ప్రజలకందరికీ చెప్తా ఉన్నాను. అయ్యా, బీసీ కార్పొరేషన్ ద్వారా మొన్నటి వరకు కూడా ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవాలన్నా, సైకిల్ షాప్ పెట్టుకోవాలన్నా, పంచర్ షాప్ పెట్టుకోవాలన్నా, ఐరన్ షాప్ పెట్టుకోవాలన్నా, ఇంకోటి ఇంకోటి పెట్టుకోవాలన్నా, చిన్న వ్యాపారాలు టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలన్నా అంటే వాళ్లకు లోన్లు వచ్చేటివి. ఆ లోన్లు తీసుకుని స్వయం ఉపాధి వాళ్ళకు వచ్చేది. ఇప్పుడు ఎవరు ఎంత ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పోని సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలుగా ఉన్నారు, అంతకుముందు 5 సంవత్సరాలుగా ఉన్నాయి. ఎంతమంది ముస్లిం బిడ్డలకు మీరు లోన్లు ఇప్పించారు కార్పొరేషన్ ద్వారా? సమాధానం చెప్పండి. ఏ విధంగా వాళ్ళని ఆదుకున్నారో సమాధానం చెప్పండి. నరేంద్ర మోదీ గారు అదే సందర్భంలో నరేంద్ర మోదీ గారు విశ్వకర్మ యోజన పేరు మీద ఓ పథకాన్ని సృష్టించి బీసీలకందరికీ, ముస్లిం మైనారిటీల్లో ఉన్నటువంటి క్రిస్టియన్ మైనారిటీల్లో ఎవరన్నా ముస్లిమ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా వర్తింపజేసేలాగా ఒక పథకాన్ని పెట్టి ఎవరు ఏ వృత్తి చేసుకుంటూ ఉంటే ఆ వృత్తిలో నైపుణ్యాన్ని ఇచ్చి వాళ్లకు వెంటనే 1,00,000 రూపాయల్లోనూ 30 నెలల్లో వాళ్ళు తిరిగి చెల్లించగలిగితే నామమాత్రపు వడ్డీతో మళ్ళీ 2 లక్షల రూపాయల్లోను, 5 లక్షల రూపాయల్లోను, 10 లక్షల రూపాయల ఏర్పాటు చేసిన ఘనత నరేంద్ర మోదీ గారిది. దయచేసి ముస్లిం ప్రజలందరూ కూడా, ముస్లిం యువకులందరూ కూడా ఈ పథకాన్ని వెంటనే మీరు అప్లై చేసుకోవాల్సిందిగా, అప్లై చేసిన తర్వాత మేము బాధ్యత తీసుకుని మీకు లోన్లు ఇప్పించడం లాంటివన్నీ కూడా 100కు 100% చేస్తామని చెప్తా ఉన్నాను. ఈ దుల్హన్ అనే పథకము లేకపోతే ఇవన్నీ ఈ షాదీఖానాలో ఉన్నాం కాబట్టి ఇంకో మాట చెప్తాను. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముస్లింల్లో ఉన్నటువంటి దురాచారాన్ని పోగొట్టడానికి త్రిబుల్ తలాక్ పేరుతో ఏదైతే ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతా ఉందో, మనకు కూడా ఎవరికైనా మీకు కూడా ఆడబిడ్డలు ఉంటే తెలుస్తుంది, ఆడబిడ్డలు ఉన్న తల్లిదండ్రులకి ఆ కష్టం తెలుస్తుంది. దురాచారం వల్ల త్రిబుల్ తలాక్ అని 3 సార్లు తలాక్ అంటే విడాకులు అయిపోతుంది అనే ఆచారం వల్ల ఎంతమంది బిడ్డలు నష్టపోయినారో ముస్లిం పెద్దలను అడగండి చెప్తారు. దాన్ని శాంతం తీసేసిన ఘనత నరేంద్ర మోదీ గారిది.
అంతెందుకండి, ఈ రోజు సంక్షేమ పథకాలు ముస్లిం మైనారిటీలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, ప్రతి నెలా ఇస్తున్నటువంటి రేషన్ అయినా, ప్రతి ఇంటికి ఇస్తున్నటువంటి మరుగుదొడ్లు ఏర్పాటు చేసే కార్యక్రమం అయినా, పేదవాడికి ఇల్లు అయినా సరే, ముస్లిం మైనారిటీలకు మిగతా వాళ్ళతో సమానంగా అన్ని సంక్షేమ పథకాలు అందేలాగా చేస్తున్నాం. నరేంద్ర మోదీ గారు ఇస్తున్న సంక్షేమ పథకాల్లో ఏ రోజైనా సరే కులాన్ని కానీ మతాన్ని కానీ చూశామా అని అడుగుతా ఉన్నాం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉన్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అన్ని కంక్లూడెడ్ గా నేను ఒకటే మాట చెప్తాను, ఆదోనిలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ని ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు మోసం చేశారు. కొన్ని పదవులు ఇచ్చారని చెప్తున్నారట నిన్న మొన్న. మేము ఆయనకి ఆ ముస్లింలో ఉన్న ఆయనకి ఈ పదవి ఇచ్చాము, ఆ పదవి ఇచ్చామని. ఏమండి, వైఎస్ఆర్సిపిలో ఉన్నటువంటి ముస్లిం సోదరులను సూటిగా అడుగుతా ఉన్నా, అయ్యా మీకు కూడా బాధ్యత ఉంది కదా, ఈ షాదీఖానా పట్ల మీకు బాధ్యత లేదా? పోనీ దుల్హన్ పథకాన్ని ఆడబిడ్డలకి ఇవ్వాల్సిన బాధ్యత మీకుందా లేదా? పోనీ బీసీలకు సంబంధించిన దూదేకుల కార్పొరేషన్ లో డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళ ప్రగతికి మీరు బాగుపడాల్సిన అవసరం ఉందా లేదా? ఈ విషయాన్ని ఎప్పుడన్నా మీ ఎమ్మెల్యే గారిని అడిగినారా? పోనీ దీని మీద ఎప్పుడన్నా మా ముస్లిం మతానికి సంబంధించిన యువకులు, యువతులు ఈ రకంగా కుటుంబాలు అణగారిన ప్రజలు పేదరికంతో మగ్గిపోతున్నారని ఏ రోజన్నా మతం వైపు నుంచి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు ఊరుకున్నారు అని సూటిగా అడుగుతా ఉన్నా. గమనించాల్సిన ఒకటండి, ముస్లిం మైనారిటీ పదవులు ఇస్తున్నారు, అధికారం ఎక్కడిస్తా ఉన్నారు? నోరిప్పే అధికారం వాళ్ళకి అసలు ఉందా? మీ సమాజం గురించి మీరు ఎందుకు మాట్లాడరు? ఈ రోజు షాదీఖానా గురించి నేను మాట్లాడుతున్నాను. నేను హిందువు అయినటువంటి డాక్టర్ పార్థసారథిగా ఇక్కడ వచ్చి మన షాదీఖానా కావాలి, ఇక్కడ పేదలకు ముస్లింలకు షాదీఖానా తప్పనిసరిగా ఉండాలి అని అడుగుతా ఉన్నాను. దుల్హన్ పథకం ప్రతి ఆడబిడ్డకి పెళ్ళవుతానే 1,00,000 రూపాయలు తప్పనిసరిగా ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నా మూడు పార్టీలు కూడా. వెంటనే మేము అధికారంలోకి రాగానే అమలు చేస్తామంటున్నాం. బీసీలుగా ఉన్నటువంటి దూదేకుల కులస్తులు, ఇంకా ఉపకులాలు చాలా ఉన్నాయి ముస్లిం మైనారిటీల్లో, వాళ్ళందరికీ కూడా లోన్లు ఇవ్వాలా, వాళ్ళకందరికీ స్వయం ఉపాధి కావాలా, వాళ్ళకందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలా అని మేము పోట్లాడుతా ఉన్నాం. మాకింత బాధ్యత ఉంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు కొద్దిగా ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ సమాజం కోసం పోట్లాడాల్సిన అవసరం ఉంది, మీ సమాజం గురించి నోరు విప్పాల్సిన అవసరం ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చివరిగా నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, రాబోయేది నరేంద్ర మోదీ ప్రభుత్వం కేంద్రంలో, ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు. ఆదోనిలో ఎన్డీఏ తరఫున భారతీయ జనతా పార్టీ నుంచి కమలం గుర్తు మీద నేను డాక్టర్ పార్థసారథి గెలవబోతా ఉన్నాను. ఎమ్మెల్యే అయిన వెంటనే తప్పనిసరిగా ఈ షాదీఖానాని పూర్తి చేయడం, రెండవది దుల్హన్ లాంటి పథకాలన్నింటినీ కూడా, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి ముస్లిం మైనారిటీల కోసం కేటాయి, వాటిని అన్నింటినీ వెంటనే అమలయ్యేలాగా చేయడం, మరీ ముఖ్యంగా రాష్ట్రంతో ఆదోనిలో మరీ ముఖ్యంగా ఈ పథకాలు ఎలా అవుతున్నాయో పర్యవేక్షించడం, దానితో పాటుగా బీసీ ఉపకులాలు ఏవైతే ముస్లిమ్స్ లో ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏదో విధంగా స్వయం సమృద్ధి వచ్చేలాగా, వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడుకునే విధంగా చదువుకున్న పిల్లలందరూ కూడా, చదువుకోలేని పిల్లలందరూ కూడా, చేతి వృత్తి చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఏదో విధంగా వాళ్ళ కాళ్ల మీద నిలబడేలాగా ఏర్పాట్లు చేయడం అనే బాధ్యతని మేము మూడు పార్టీలు కూడా, ఇటు భారతీయ జనతా పార్టీ, ఇటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీలు మూడు కలిపి ఉన్న కూటమి ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని ఈ విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.